ఇక్కడ చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు తెలుసా? ఇంత యూత్ఫుల్గా, ఇంత ఎనర్జెటిక్గా ఉన్నారు. మీరు ఏది అనుకుంటే అది చేయగలరు. సి, నిన్న న్యూస్లో ఒక ఇంపార్టెంట్ విషయం వచ్చింది. ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు శీతల్ దేవి. ఆ అమ్మాయి పారాలింపిక్స్ ఆర్చరీలో వరల్డ్ ఛాంపియన్షిప్ గోల్డ్ మెడల్ వచ్చింది. శీతల్ దేవి అనే అమ్మాయి. ఆ అమ్మాయికి ఒక చిన్న జబ్బు, ఫోకోమీలియా అని చెప్పి. ఆ అమ్మాయి చేతులు ఉండవు. అమ్మాయికి చేతులు లేని వాళ్ళు బాణాలు ఎలా వేస్తారు? కానీ ఆ అమ్మాయి బాణం గురి తప్పదు. అమ్మాయి ఎంత ప్రాక్టీస్ చేసింది. ఇప్పుడు youngest Indian to get Paralympic medal. ఆమె కోసం ప్రైమ్ మినిస్టర్ అందరూ కూడా ట్వీట్ చేశారు. మామూలుగా చేతులుండి ఒక టార్గెట్ పెట్టడమే చాలా కష్టం. చేతులు లేకుండా ఆ అమ్మాయి ఆ స్థాయికి వచ్చిందంటే మీరు ఒకసారి ఊహించండి. So this is very very important. మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామని కాదు, మనం ఎట్లా మన గోల్ కొట్టామని చాలా ఇంపార్టెంట్. మన అమ్మా నాన్న ఏం చేస్తున్నారని కాదు, వాళ్ళు ఏ స్థాయిలోనా ఏం చేస్తున్నా మనం వాళ్ళ పేరు ఎంత స్థాయికి తీసుకెళ్ళామని చాలా ఇంపార్టెంట్. మీకు ఈరోజు ఒక చిన్న రియల్ కథ చెప్తాను. నాకు ఒక స్టూడెంట్ ఉన్నాడు. వాళ్ళ నాన్న పోలీస్ కానిస్టేబుల్. తెలుసా పోలీస్ కానిస్టేబుల్ అంటే? వాళ్ళ నాన్నగారు పోలీస్ కానిస్టేబుల్ అనమాట. మీ ఏజ్లో ఆ బాబుకు చెప్పాడు, ఐపీఎస్ అయితే ఎన్ని పవర్స్ ఉంటాయి, ఎంత మంచి చేయొచ్చు అని చెప్పి పోలీస్ ఆఫీసర్స్ని చూపించాడు. దాంతో ఆ బాబుకి చిన్నప్పుడు అనిపించింది, నేను పెద్ద అయ్యాక ఐపీఎస్ అయిపోవాలని. ఆ అబ్బాయి ట్వంటీ వన్ ఇయర్స్ నా దగ్గరకు వచ్చాడు. నేను అన్నాను, నీకు ఐపీఎస్ కంటే ఐఏఎస్ బాగుంటుంది, నువ్వు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వు, ఐఏఎస్ఏ బాగుంటుంది అని చెప్పి. కానీ తిను లేదు లేదు నేను ఐపీఎస్ చదువుతా, ఐపీఎస్ చదువుతా అన్నాడు. ఫైనల్లీ ఐపీఎస్ అయ్యాడు. ఫస్ట్ అటెంప్ట్లో ఒకటేసారి రాసి కొట్టేశాడు. వన్ ఇయర్ చదివి అంతే. జనరల్గా వన్ ఇయర్లో సివిల్స్ కొట్టడం చాలా కష్టం. ఆ అబ్బాయి ఇప్పుడు twenty nine years, already S P ఛత్తీస్గఢ్లో నక్సలైట్లతో పోరాడుతున్నాడు. తన పేరు అక్షయ్ కుమార్ ఐపీఎస్. వాళ్ళ నాన్న పోలీస్ కానిస్టేబుల్, అబ్బాయి ఏమో ఎస్పీ. ఎలా మారిపోయింది చూసారా కదా. సో మన అమ్మ నాన్న ఏం చేస్తున్నారు, వాళ్ళ ఐఏఎస్లా ఐపీఎస్లా కాదు, మనం ఎలాంటి లక్ష్యం పెట్టుకున్నాం, మనం ఏ స్థాయికి వెళ్ళాలి, ఏ స్థాయిలో మనం అచీవ్ చేయాలి, ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మన అమ్మా నాన్న ఏం చేస్తున్నారు అని కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు నన్నే చూస్తున్నారు కదా, ఒకసారి నా స్టోరీ చెప్తా మీకు. చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడ.
సి, నేను మీ ఏజ్లో చాలా వరి అయ్యేదాన్ని. నాకు చిన్నప్పుడు, నాకు లెవెన్ మంత్స్ వయసు ఉన్నప్పుడు, చాలా బేబీ ఉన్నప్పుడు, మీకు తెలుసు కదా, చిన్నపిల్లలకి పోలియో డ్రాప్స్ వేపిస్తారు. అయితే నాకు పోలియో డ్రాప్స్ వేపిస్తే విజయవాడలో, ఇక్కడ ఉన్న దగ్గర విజయవాడలో ఆ డ్రాప్స్ పనిచేయలేదు, రియాక్ట్ అని రియాక్ట్ అయ్యి నేను నడవలేదు. నాకు చిన్నప్పుడు గుర్తు కూడా లేదు, మీలాగా నడిచిన గుర్తు కూడా నాకు లేదనమాట. తర్వాత మా అమ్మ మా నాన్న ఏం చేశారు, చాలా హాస్పిటల్స్కి చాలా ప్లేసెస్ తీసుకెళ్లారు, ఎలా అయినా నాకు నన్ను నడిపించాలి అని. మా చుట్టాలందరూ అడిగేవాళ్ళు, అయ్యో నీ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి నువ్వు నడవాలి కదా అని చెప్పి. అయినా కానీ నాకు భలే బాధ అనిపిస్తూ ఉండేదన్నమాట. ఇంత నా అందరూ అడుగుతున్నారు కదా, నా పరిస్థితి ఇలా ఉండేదని. మీ ఏజ్లో ఎలా ఉండేదని తెలుసా, నేను చాలా ఇన్ఫీరియారిటీ, ఎవరు చూడకుండా అయ్యో నేను నడవలేనని చెప్పి ఏడుస్తూ కూర్చునేదాన్ని, ప్రతిరోజు ఏడ్చేదాన్ని. కానీ పెద్ద అయ్యాక డిగ్రీ చదివేటప్పుడు నాకు అనిపించింది, నేను ఇలా ఏడవకూడదు, నేను వరల్డ్కి సమాధానం చెప్పాలి అని. మేమిద్దరం అనమాట. నాకు ఒక చెల్లి ఉంది, నేను చెల్లి. మా చెల్లి చాలా యాక్టివ్ ఉంటుంది, చాలా ఆడుకుంటే ఫాస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు నన్ను నేను క్వశ్చన్ చేసుకునేదాన్ని, దేవుడు నన్ను ఇలా పుట్టించాడు, మా చెల్లి అన్ని బాగా పుట్టించాడు, నా నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు ఇలా పుట్టించాడు అని చెప్పి. కానీ నేను డిగ్రీ చదివేటప్పుడు ఒకటి అనుకున్నా, ప్రపంచానికి నేనేంటో చెప్పాలి, బాలలత అనే వ్యక్తి ఇలా నడవలేదు అని చెప్పి అందరు జాలి పడకూడదు, ఆమెను చూసి ఆ పలానాది అచీవ్ చేసింది, ఇది సాధించింది, ఇది అచీవ్ చేస్తుందని అనుకోవాలని చెప్పి నేనేమనుకున్నాను తెలుసా, ఇండియాలో పెద్ద ఎగ్జామ్ ఏంటి, ఇండియాలో గొప్ప ఎగ్జామ్ ఏంటి, ఇండియాలో టఫెస్ట్ ఎగ్జామ్ ఏంటి, ఇండియాలో పెద్ద ఎగ్జామ్, ఇండియాలో గొప్ప ఎగ్జామ్, ఇండియాలో టఫెస్ట్ ఎగ్జామ్ సివిల్స్ ఎగ్జామ్, అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్ అనమాట. కానీ నాకు చిన్నప్పటి నుంచి పెద్ద మార్క్స్ లేవు, స్కూల్ కూడా వెళ్ళా నేను, టెన్త్ ఇంటర్ డిగ్రీ స్కూల్ కూడా వెళ్ళలేదన్నమాట. కానీ ఎలా అయినా సివిల్స్ సాధించాలి అని చెప్పి వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడి చదివాను. కష్టపడి చదివితే ఎన్ని అవర్స్ చదివేదాన్ని తెలుసా, మార్నింగ్ సిక్స్కి లెగిస్తే నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు చదివేదాన్ని. నాకు ఒకటే లక్ష్యం, నేను ఎలా అయినా నా టార్గెట్ అచీవ్ చేయాలి, నేను ఎలా అయినా నా టార్గెట్ కొట్టాలని చెప్పి ఒకటే ప్లానింగ్, ఒకటే లక్ష్యం అనమాట. దాంతో నేను సివిల్స్ అనేది వన్ ఇయర్లో ఒక అటెంప్ట్లో తెచ్చేసుకున్నాను. మీరు ఇప్పుడు Nmms కోచింగ్కి ఉన్నారు, చూసాను మొత్తం మీ బోర్డులు, మీకు మానవతా ఫౌండేషన్ వాళ్ళు ఎంత సహాయం చేస్తున్నారు, ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు, సతీష్ గారు వాళ్ళందరూ. I'm very happy for that. మీరు ఇంత ఫెసిలిటీ ఉంది కదా, మీరు ఖచ్చితంగా దానిలో మీరు తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే ఏం చేయాలి, రోజు ఒక ప్లానింగ్ వేసుకొని చదువుకోవాలి, ఒక పద్ధతి ప్రకారం చదువుకోవాలి. ఓకే, ఒక ప్లానింగ్ ఒక పద్ధతి ప్రకారం చదువుకోవాలన్నమాట. మీరు అనుకోవచ్చు మేము పెద్ద అయ్యాక పలానాది అవుతాం, లేదా ఐఏఎస్ అవుతాం, ఐపీఎస్ అవుతాం, సైంటిస్ట్ అవుతాం, ఎంటర్ప్రినర్ అవుతామని. కానీ ఏదైనా సరే దానికోసం ఇప్పుడు ఫౌండేషన్ పడాలి. ఇప్పటి నుంచే మీరు సక్సెస్ గురించి ఆలోచించాలి, ఇప్పటి నుంచి దాని గురించి ఆలోచించుకోవాలన్నమాట. తర్వాత మీరు అనుకోవచ్చు మనకు సక్సెస్ అవ్వాలన్నా, వరల్డ్లో టాప్ అవ్వాలన్నా దానికి చాలా కష్టపడిపోవాలని. నేను అంటాను స్మార్ట్ వర్క్. హార్డ్ వర్క్ అంటే కూడా ఇంపార్టెంట్ ఏంటి తెలుసా? Smart work. Smart work అంటే ఎంత తెలివిగా చేస్తాం, ఎంత ప్రాపర్గా చేస్తాం. చాలామంది పొద్దున్న సంధ్య పని చేస్తారు, కానీ దానివల్ల ఎక్కువ లాభం ఉండదు. కొంతమంది తెలివిగా చేస్తారు. తెలివిగా చేయటం అంటే ఎట్లా తెలుసా? రివిజన్ చేసుకోవటం, మైండ్ మ్యాప్స్లో గుర్తుపెట్టుకోవడం, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ చూసుకోవడం, వీటన్నిటిని మనం స్మార్ట్ వర్క్ అంటాం. కొంచెం తెలివిగా మైండ్ మ్యాప్స్ వేస్తూ, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తూ మనం సాధించాలి, ఎక్కువ ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేస్తుంటే దాన్నే స్మార్ట్ వర్క్ అంటారనమాట. హార్డ్ వర్క్ చాలామంది చేస్తారు, కానీ కొత్త ట్రెండ్ ఏంటి తెలుసా? Smart work. మీరందరూ కూడా గొప్పోళ్ళు అవ్వాలంటే స్మార్ట్ వర్క్ చేయాలి. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎలాన్ మస్క్, మీరు వినే ఉంటారు పేరు. ఎలాన్ మస్క్ పేరు విన్నారా? How many of you know Elon Musk? Raise your hands. Okay, few of you. But you should know a person called Elon Musk. ఆయన ప్రపంచంలో ఆయన ఒక ట్వీట్ పెడితే మొత్తం ప్రపంచం షేక్ అవుతుంది, వరల్డ్ మొత్తం ఇన్ ఇంటదనమాట. మీకు తెలుసా డొనాల్డ్ ట్రంప్? డొనాల్డ్ ట్రంప్ ఎవరు? American president. American president ఎలక్షన్స్నే Elon Musk decide చేయగలిగాడు. అంత గొప్పడు అనమాట. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏం సపోర్ట్ చేయాల. ఎలాన్ మస్క్ అని ఆయన టెస్లా కారు, న్యూరాలింక్ అనే ప్రాజెక్ట్, స్టార్ లింక్ అనే ప్రాజెక్ట్, రీసెంట్గా మనిషి బ్రెయిన్లో చిప్ పెట్టే ప్రాజెక్ట్, అదే న్యూరాలింక్ అనమాట. మనిషి బ్రెయిన్లో చిప్ పెట్టే ప్రాజెక్ట్. భూమి మీద ఆయన ఏ ప్రాజెక్ట్ చేసినా, ఎటువంటి ప్రాజెక్ట్ చేసినా ఆయన నెంబర్ వన్ వరల్డ్లోనే, one of the richest man in the world అనమాట. జనరల్గా ఒక ఫీల్డ్లో ఒకరు సక్సెస్ అవుతారు, కానీ ఆయన ఏ ఫీల్డ్ పట్టినా నెంబర్ వన్, వరల్డ్లో నెంబర్ వన్. ఎలా అయ్యాడు? అదే ఆయన ఒక టెక్నిక్ ఫాలో అవుతాడు. స్మార్ట్ వర్క్తో పాటు ఆయన ఇంకో టెక్నిక్ ఫాలో అవుతాడు, అదే Pomodoro technique. You know what is Pomodoro technique? He works for fifteen hours a day. రోజుకి పదిహేను గంటలు పనిచేస్తాడు. ఒక ఫీల్డ్లో కాదు, ఆయన రకరకాల ఫీల్డ్స్లో పనిచేస్తాడు. పనిచేసేటప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? డైలీ షెడ్యూల్ వేసుకుంటాడు. ఒక ఫీల్డ్లో టూ త్రీ అవర్స్ వర్క్ చేసిన తర్వాత పదిహేను నిమిషాలు బ్రేక్ తీసుకుంటాడు. మైండ్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. పాత వర్క్ నుంచి మైండ్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. మళ్ళీ ఆ బ్రేక్ తర్వాత కొత్త వర్క్లోకి వెళ్ళిపోతాడు. స్విచ్ ఆఫ్, స్విచ్ ఆన్. పాత వర్క్ గురించి ఆలోచించడు, కొత్త వర్క్ చేస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్తో చేస్తాడు. దాన్ని ఏం టెక్నిక్ అంటారు? Pomodoro technique.
సో రోజుకి ఎన్ని గంటలైనా నువ్వు పని చేయొచ్చు, ఎన్ని గంటలైనా స్మార్ట్ వర్క్ చేయొచ్చు. రోజుకి ఎన్ని గంటలైనా పని చేయొచ్చు, ఎన్ని గంటలైనా స్మార్ట్ వర్క్ చేయొచ్చు. మనం ఫాలో అవ్వాల్సిన టెక్నిక్ ఏంటంటే పొమోడోరో టెక్నిక్ అనమాట. ఆ టెక్నిక్ కనుక ఫాలో అవుతే ఎంత సక్సెస్ అయినా మనకి ఈజీగా వస్తుంది, ఎంత సక్సెస్ అయినా మనం ముందు తీసుకెళ్ళొచ్చు. అలాంటి వ్యక్తి ఎలాన్ మస్క్. ఆయన స్టోరీ చదవండి, ఆయన ఏం చేసినా నెంబర్ వన్ ఎలా అయ్యాడో చదవండి. ఇప్పుడు ట్విట్టర్ ఉందా? ట్విట్టర్ విన్నారు ఎప్పుడైనా? ఇప్పుడు దాన్ని ఎక్స్ అని పిలుస్తాం, అది కూడా ఆయనదే, అన్నీ ఆయనవే. ఆయన ఫాలో అయిన టెక్నిక్ అనమాట అది. ఓకే, దాని కాల్ పొమోడోరో టెక్నిక్. ఇట్లా మనం కొన్ని టెక్నిక్స్ పెట్టుకుని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పూర్తి స్థాయిలో చదువుకోవాలి, పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన డీటెయిల్స్ చదువుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ మీకు ఒక అబ్బాయి గురించి చెప్తాను. మీలాంటి మనలాంటి ఒక అబ్బాయి. ఇప్పుడు అబ్బాయి ఏం చేస్తాడో కూడా చెప్తాను. ఏపీ డిప్యూటీ సీఎం ఎవరు? రీసెంట్గా ఒక మూవీ వచ్చింది ఆయనది, నిన్న మనం చూసారా? నో మ్యామ్, చూద్దామా? అమ్మో, ఆ సినిమా హీరో పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇండియాలో బెస్ట్ ఆఫీసర్ని ఒక ఆయన్ని తన దగ్గర పెట్టుకోవాలని చెప్పి, ఇండియాలో బెస్ట్ ఎవరు అంటే తన కోసం పనిచేయడానికి బెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ ఎవరని ఒక ఆఫీసర్ని తెచ్చుకున్నారు. మీకు ఇప్పుడు ఆఫీసర్ స్టోరీ చెప్తా. ఎగ్జాక్ట్గా టెన్ ఇయర్స్ బ్యాక్ తన నా దగ్గరకు వచ్చాడు. వచ్చి, మ్యామ్ నేను ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నా, కానీ నేను చాలాసార్లు రాస్తున్న ఎగ్జామ్ ఫెయిల్ అవుతున్నా, నాకు రావట్లేదు ఎట్లా అని. నేను చెప్పా, నువ్వు ఐఏఎస్ అవ్వాలంటే ఒకటే టెక్నిక్, నువ్వు ఐఏఎస్ అవ్వాలంటే టెక్నిక్ చదువుకోవాలి బాగా అంటే, మేడం నాకు క్లాస్ చెప్పరా మీరు అంటే, నేను నీకు ఒక్కడికే క్లాస్ చెప్పలేను, ఇలా అందరిలో కూర్చో క్లాస్ చెప్తానన్నా. లేదు మ్యామ్, నా ఒక్కరికి హెల్ప్ చేయాలన్నాడు. రోజు అడిగాడు నన్ను వన్ వీక్ పాటు, నా ఒక్కడికే హెల్ప్ చేయండి, నా ఒక్కడికే హెల్ప్ చేయండి అని. చివరికి చెప్పాను, నేను చాలా బిజీగా ఉంటా, అయినా ఎవ్రీడే మార్నింగ్ ప్రతిరోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి రా, ఫోర్ థర్టీకి వచ్చి ఎగ్జామ్ రాసుకో, ప్రతిరోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి రా, ఫోర్ థర్టీకి వచ్చి ఎగ్జామ్ రాయి. అలా ఎవ్రీడే మార్నింగ్ ఫోర్ థర్టీకి వచ్చి ఎగ్జామ్ రాస్తే నేను నీకు three sixty five days exam పెడతా ఎవ్రీడే. ఒక్కరోజు ఎగ్జామ్ రాకపోయినా నేను నీకు పట్టించుకోను, నేను నీకు కేర్ చేయను. నువ్వు ఒక్కరోజు ఎగ్జామ్ రాకపోయినా I don't care అని చెప్పాను. చలి వచ్చినా వర్షం వచ్చినా ఏది వచ్చినా ఎవ్రీ మార్నింగ్ ఫోర్ థర్టీకి వచ్చేవాడు. నేను రోజు పడుకునేటప్పుడు పేపర్లు మొత్తం మా ఇంట్లో సోఫాలో క్వశ్చన్ పేపర్ రాసి పడుకునేదాన్ని. పొద్దున్న కల్లా ఎగ్జామ్ రాసి పేపర్ అక్కడ పెట్టి వెళ్ళేవాడు. మళ్ళీ నైట్ వచ్చి కరెక్షన్ చేయించుకునేవాడు. అలా three sixty five days three sixty five exams రాశాడు. రాసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇయర్ రిజల్ట్స్లో ఐఏఎస్ వచ్చి all India sixty six rank వచ్చింది. ఎక్కడికి వెళ్ళాడు తను?
All India sixty six rank వచ్చి తను కేరళకి వెళ్ళాడు. కేరళ క్యాడర్ ఐఏఎస్ అయ్యాడు అనమాట. కేరళలో అప్పుడు మీకు తెలుసా వరదలు వచ్చాయి, ఫ్లడ్స్ వచ్చాయి అనమాట. ఆ ఫ్లడ్స్లో టీవీలో చూపిస్తున్నారు, ఒక తెలుగు ఆఫీసర్ చిలకలూరుపేట, వాళ్ళు ఏమో తెలుసా, ఈ గుంటూరు జిల్లాలో దగ్గరలో ఉన్న చిలకలూరుపేట, ఈ చిలకలూరుపేట దగ్గరలో ఉన్న ప్రాంతం నుంచి వచ్చాడు కాబట్టి అతనికి చిలకలూరుపేట దగ్గరలో వచ్చాడు తెలుగు అబ్బాయి. అబ్బాయి చాలా మందికి హెల్ప్ చేస్తున్నాడు అని చెప్పి రెండు లక్షల మందిని కాపాడాడు. దాదాపు రెండు లక్షల మందిని కాపాడాడు కేరళలో అలెప్పి జిల్లాలో అని చెప్పి చెప్పారనమాట. టీవీలో చెప్తూ ఉన్నారు. నేనేం చేశాను తెలుసా, తనకి ఫోన్ చేసి Krishna Teja, I'm really proud of you, really proud of you అంటే you know what he said, ఏమన్నాడు తెలుసా, I'm your student ma'am అని. అంటే మీరు కష్టపడి పైకి వస్తే మీ టీచర్స్కి, మీకు ఇలా సపోర్ట్ చేసిన మానవతా ఫౌండేషన్కి, అదేవిధంగా మీ స్కూల్కి, మీ ఊరికి అందరికీ మంచి పేరు వస్తుంది, మీ అమ్మ మీ నాన్నకి అందరికీ. So you should work hard. ఆ కృష్ణతేజ తర్వాత కేరళ టూరిజం ఎండీ అయ్యారు. దేశం మొత్తం ఆయన పేరు వచ్చింది. యుఎన్ వాళ్ళు కూడా, ఐక్యరాజ్య సమితి వాళ్ళు కూడా తను గుర్తించారు. ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి మోడీ గారు రాసి నాకు కృష్ణతేజ కావాలని చెప్పి కృష్ణతేజని పిలిపించుకున్నారు. ఇప్పుడు ఆయన ఏపీలో పనిచేస్తున్నారు అనమాట. సో మీరు అనుకుంటే ఇంకో టెన్ ఇయర్స్లో మీరు ఇంకో కృష్ణతేజ అవ్వచ్చు. కృష్ణతేజ వాళ్ళ అమ్మ నాన్న ఐఏఎస్ కాదు, ఓకే, తను కష్టపడి పైకి వచ్చాడు. మీరు కూడా అదే స్థాయిలో కష్టపడితే మీరు అనుకునే సాధించవచ్చు. ఈ ఏజ్లో మీరు ఏదనుకుంటే అది అవుతారు. మీరు చాలా చిన్న వయసులో ఉన్నారు. మీరు పెద్ద అయ్యాక ఏదనుకుంటే టెన్ ఇయర్స్ తర్వాత నేను ఇది అవుతాను అనుకుంటే అది అవుతారు. మీకు నా లైఫ్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చిన్నప్పుడు నేను రాసుకున్న డైరీ నేను పెద్ద అయ్యాక దొరికింది. నేను చాలా చిన్నప్పుడు నేను రాసుకున్న డైరీ నేను పెద్ద అయ్యాక దొరికింది. ఆ డైరీలో ఒకే ఒక పేజ్ రాసింది. నా బర్త్డే నవంబర్ ట్వెల్త్ రోజు రాసి ఉంటుంది అనమాట. నేను లా చదవాలి, నేను పెద్ద సివిల్స్ పాస్ అవ్వాలి, అట్లా ఒక టెన్ ఫిఫ్టీన్ రాసుకున్నాను. నా ఏజ్ వరకు నేను ఏమైతే చేయగలిగానో అవన్నీ చేసేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి, వాటి వర్క్ వాటి కోసం వర్క్ చేస్తున్నాను. అట్లా మీరు ఒక టెక్నిక్ ఫాలో అవ్వండి. మీరు ఏం అవుదాం అనుకుంటున్నారు, అందరూ కలెక్టర్లు అవ్వక్కర్లా, మీరు పెద్ద అయ్యాక ఏం అవుదాం అనుకుంటున్నారు, మీకు ఏ ఫీల్డ్ ఇష్టం అనే దాని మీద ఒక విష్ నోట్బుక్ రాసుకోండి, ఒక విష్ పేజ్ రాసుకోండి. నేను ఇది అవుదాం అనుకుంటున్నా, ఇది చేద్దాం అనుకుంటున్నా అని మీరు ఏదైతే అవుదాం అనుకుంటున్నారో, ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో లిస్ట్ రాసుకోండి. రాసుకుని మీరు కంటించుకోండి. ఇంకో కాపీ మీ నోట్స్లో పెట్టుకోండి. రోజుకు ఒకసారి దాన్ని చూడండి. ఎవ్రీడే రోజుకు ఒకసారి దాన్ని చూడండి. చూసి దాన్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా మీరు ఏదైతే రాసి పెట్టుకున్నారో అది అవుతారు. నా లైఫ్లో మిరాకిల్స్ ఎలా జరుగుతుందో తెలుసా? నేను ఏదనుకుంటే అది అవుతాయి. నేను ఏదనుకుంటే అది ఎలా అవుతుంది? నేను రాసి పెట్టుకుంటాను. రాసి పెట్టుకుని దానికోసమే ఆలోచిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్తో ఉంటాను.
టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తాను దానికోసం. అండ్ మీరు అనుకోవచ్చు సక్సెస్ ఈజీగా వస్తుంది. మీరు నన్ను చూస్తున్నారు కదా, నేను ఇది ఎక్కాలంటే చాలామంది హెల్ప్ చేయాల్సి వచ్చింది, అవునా? ఈ స్టేజ్ ఎక్కాలంటే ఈ రోజు కూడా నేను ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి రావాలన్నా, ఎక్కడన్నా మూవ్ అవ్వాలన్నా చాలామంది సపోర్ట్ అవసరం. కానీ నా లైఫ్లో ఎవ్రీడే నేను ఫిఫ్టీన్ అవర్స్ వర్క్ చేస్తాను. ఎవ్రీడే పదిహేను గంటలు పని చేస్తాను. ఎట్లా తెలుసా? ప్రతిదీ ప్రాపర్ టైం టేబుల్ ఉంటుంది. అండ్ కొన్నిసార్లు మల్టీ టాస్కింగ్ చేస్తాను. You know what is multi tasking? కార్లో వస్తున్నట్టు టైం వేస్ట్ కాకుండా నోట్స్ రాసుకుంటాను. ఒకసారి రెండు మూడు పనులు కార్లో చేసేస్తాను. సో దానివల్ల ఏమవుతుంది, నాకు టైం అంతా కలిసి వస్తుంది అనమాట. టైంని నేను చాలా ప్రయారిటైజ్ చేస్తాను. ఎవరైతే టైంకి ప్రయారిటీ ఇస్తారో లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎవరైతే టైం మేనేజ్మెంట్లో ఫెయిల్ అవుతారో లైఫ్లో ఫెయిల్ అవుతారు. రేపు చేద్దాం, వచ్చే సంవత్సరం చేద్దాం, పదేళ్ల తర్వాత చేద్దాం అనుకుంటారో వాళ్ళందరూ ఫెయిల్ అయిపోతారు. ఎప్పుడైతే పోస్ట్ పోన్ చేస్తారో వాళ్ళు ఎవరు సక్సెస్ కాదు. పోస్ట్ పోన్ చేయరో వాళ్ళందరూ సక్సెస్ అవుతారు. నాలో ఉన్న పాజిటివిటీ ఏంటి తెలుసా? నేను నా లైఫ్లో ఏది పోస్ట్ పోన్ చేయను. రేపు చేద్దాం, తర్వాత చేద్దాం అస్సలు ఆలోచించను. ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటాను, ఎప్పటికప్పుడే ఫైట్ చేస్తూ ఉంటాను అనమాట. కాబట్టి అసలు ఎప్పుడు నేను ఫెయిల్ అవ్వను. సో మీకు నేను చెప్పేది ఒకటే, మీరు అనుకునేవి జరగాలంటే, మీరు అనుకునేవి సాధించాలంటే మీరు పోస్ట్పోన్ చేయాలి. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని. మీ అందరికీ ఒక కథ చెప్తాను, రియల్ స్టోరీ. ఈ స్టోరీ మీకు తెలియాలి. ఒక బాబు ఉన్నాడు, తను మీలానే యాక్టివ్, బాగా పెద్ద అవుతాడు. తన కోరిక ఏంటి తెలుసా? ఐఐటిలో ఇంజనీరింగ్ చదవాలని. అలానే ఐఐటీలో సీట్ వచ్చింది తెలుసా? ఐఐటీలో సీట్ వస్తే గ్రేట్ అని. అలానే అబ్బాయి అబ్బాయికి ఐఐటీలో సీట్ వస్తుంది, ఐఐటి మద్రాస్లో బాగా చదువుతాడు, ఐఐటి మద్రాస్లో టాపర్ అవుతాడు. తర్వాత తనకి ఐఐటి మద్రాస్ చివరిలో ఉన్నప్పుడు క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా వచ్చాయి. అయితే సడన్గా ఒకరోజు వాళ్ళ రూమ్లో పడిపోయి ఉన్నాడు. ఏమైందంటే తనకి బ్రెయిన్ హ్యామరేజ్ వచ్చింది. తనకి పెద్ద సర్జరీ చేశారు. తన ఎముకలను తీసి పొట్టలో పెట్టి సర్జరీ చేశారు. చేశాక టూ ఇయర్స్ పాటు తన మనిషి కాలేకపోయాడు. అయితే టూ ఇయర్స్ తర్వాత తను నేను ఐఏఎస్ అవుతానని చెప్పి తను ఏం చేశాడు తెలుసా? నా దగ్గరకు వచ్చాడు. తను రాయడానికి చేయి పని చేయట్లా. తన బదులు తను చెప్తుంటే వాళ్ళ అమ్మ ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేశారు. అలా కండిషన్లో బ్రెయిన్ హ్యామరేజ్ వచ్చి స్కల్ సర్జరీ అయ్యి స్కల్ తీసి పొట్టబెట్టిన పొట్టలో పెట్టిన అబ్బాయి తర్వాత ఫస్ట్ అటెంప్ట్లో ఐఏఎస్ అయ్యాడు. మొన్నటి వరకు నూజివీడు సబ్ కలెక్టర్ స్మరణ్ రాజ్, ఇప్పుడు ఐటీడీఏ పీఓగా వెళ్ళాడు తను రాజమండ్రి దగ్గర ఒక ప్లేస్కి. సో అలాంటి అబ్బాయి మన ఏపీలోనే ఐఏఎస్గా పనిచేస్తున్నాడు. చూడండి, మనిషి అనుకుంటే రియల్ హీరోస్ ఎక్కడ ఉండరు. సినిమా హీరో హీరోలు రియల్ హీరోలు అవరు. రియల్ హీరోస్ మనతోనే ఉంటారు, మనలానే ఉంటారు. సినిమా హీరో అంటే మీకు ఒక మాట చెప్పాలి. నేను ఒక ఇన్సిడెంట్ అయింది తెలుసా ఎవరికైనా? తమిళనాడు చెన్నైలో, చెన్నై దగ్గర తమిళనాడులో ఒక పెద్ద ఎపిసోడ్ అయింది తెలుసా? అక్కడ మనకి టాప్ హీరోస్ ఎలానో అక్కడ ఒక హీరో ఉన్నాడు, విజయ్ అని. ఆయన పొలిటికల్ ర్యాలీ పెట్టారు. జనం అందరికీ ఆయన అంటే చాలా ఇష్టం. విపరీతంగా జనం వెళ్ళిపోయారు. మీలాంటి చిన్న పిల్లలు కూడా తీసుకెళ్ళిపోయారు. స్టాంపీడ్ అయింది, తొక్కిసలాట అయిపోయి దాదాపు ఫార్టీ మంది చనిపోయారు అక్కడ. సి, మీరందరూ ఇన్స్పిరేషన్ తీసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ ఉండాలి. మీకు ఇన్స్పిరేషన్ ఎవరు చెప్పండి? అబ్బా, ఇంకొక ఇంకొక మాట చెప్పనా? సరే, నేను కాదు, ఇంకో పేరు చెప్పండి. సి, ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ ఉండాలి, కానీ పిచ్చి ఉండకూడదు, right? See, you take inspiration, you be a hero. మీరు ఇన్స్పిరేషన్ తీసుకోండి, లైఫ్లో మీరు హీరో అవ్వండి. అర్థమైందా? మరీ పిచ్చి పెంచుకోవద్దు. ఇప్పుడు బాలలత మేడం వచ్చింది, మేడం దగ్గర మంచి ఏం తీసుకోవాలి, మంచి తీసుకోండి. అలానే ఇంకొక సే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పింది మేడం, సే కృష్ణ తేజ సార్, ఆయన దగ్గర మంచి తీసుకోండి, ఆయనలాగా అవడానికి ట్రై చేయండి. అంతేగాని ఒక హీరోను చూడటానికి పరిగెత్తి, మీకు తెలుసు కదా బెంగళూరులో కూడా స్టాంపీడ్ అయింది, ఆర్సీబీ ఆర్సీబీ స్టాంపీడ్. అలాంటివి మీరు చేయొద్దు. మీ లైఫ్లో హీరో ఎవరు? మీరే. Who is the hero in your life? In your life you are the hero. Okay, నేను అలానే నమ్ముతా మాట.